ఈ రోజు రాష్ట్ర అధ్యక్షులు మరియు కేంద్ర బొగ్గు గనుల శాఖ మాత్యులు గంగారపు కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మొగలపల్లి, టేకుమట్ల, చిట్యాల మండల అధ్యక్షులు చెవ్వ శేషగిరి, టేకుమట్ల ప్రధాన కార్యదర్శి గుర్రపు నాగరాజు, చిట్యాల మండల అధ్యక్షుడు బుర్ర వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలనపై నిరసనగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ చందుపట్ల కీర్తిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఏడు నూతుల నీషీధర్ రెడ్డి, యాత్ర ప్రముఖ వెన్నంపల్లి పాపన్న, రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు నాగపురి రాజమౌళి గౌడ్ హాజరయ్యారు. ముందుగా బైక్ ర్యాలీ జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడారు. ఏడాది పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రజలకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు వివరించారు. పదివేల రూపాయల కోట్లు ఖర్చు పెట్టి రైతుల నుంచి వరిధాన్యం కొనుగోలు చేస్తామని గతంలో రేవంత్ ప్రభుత్వం ప్రచారం చేసుకుంది. కాంగ్రెస్ ఏడాది పాలన గడిచిన స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించలేని అసమర్థ ప్రభుత్వం. తెలంగాణ ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగడుగున నిలదీస్తాం. స్థానిక ఎమ్మెల్యే కేవలం శిలాఫలకాలతో వేసి అభివృద్ధి చేయడంలో పూర్తిగా విఫలమయ్యాడు. స్థానిక ఎన్నికల్లో బీజేపీ అధిక స్థానాలు వస్తాయని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో parliament co convener Lingampalli Prasadarao, assembly convener Mere Ravinder Reddy, B J Y M జిల్లా అధ్యక్షులు సయ్యద్ గలీఫ్, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు జగ్గయ్య, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు పుల్లాల రాజు, నాయకులు సంపత్రావు, సాంబశివరావు మరియు రాష్ట్ర జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తూ ఉన్నది. తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజలందరూ మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీలు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో తెలంగాణలో ప్రజలందరూ కూడా ఇవాళ ఒకటే ఆలోచన పడ్డారు. వాళ్ళందరూ కూడా ఇవాళ బాధపడతా ఉన్నారు. మేము పొయ్యి నుంచి పెనంలో పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టున్నది మా పరిస్థితి. తెలంగాణ వచ్చిన తర్వాత బాగుపడతాం అనుకుంటే అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ విధంగా మమ్మల్ని మోసం చేసింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి మాటలిని, ఆరు హామీలని, ఆరు గ్యారంటీలని మేము మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఓటేస్తే ఇవాళ మేము పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. మాకు ఏ విధంగా కూడా ఇవాళ మేలు జరగడం లేదు, ఇంకా అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రజలు గోస వెలబుచ్చుకుంటా ఉన్నారు. ఎక్కడికి పోయినా, ఏ మండలంకి పోయినా, ఏ మున్సిపాలిటీకి పోయినా, ఏ మహానగరం హైదరాబాద్ లాంటి సిటీల దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ జయశంకర్ భూపాలపల్లి లాంటి జిల్లాలో కూడా ఇవాళ అరాచకం. ఎక్కడ పోయినా కూడా ప్రజలు గోడు వెలబోసుకుంటా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం మారిందే తప్పితే అరాచకాలు మారలేదు, మా పరిస్థితులు మారలేదు, ఇంకా ఇబ్బందులు ఎక్కువైనాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఉదాహరణకి మేము చెప్తా ఉన్నాం, ఇవాళ ఇవాళ రైతులు హరిగోస పడతా ఉన్నారు. ఈ రోజుకి ఏ బియ్యంకి బోనస్ పడుతుంది, ఏ బియ్యంకి బోనస్ పడదు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మోసం చేస్తారని వాళ్ళు అనుకోలే. ఆ రోజే చెప్పింటే కేవలం సన్నాలకే ఇస్తామని చెప్తే అందరు సన్నాలు వేసుకునేటోళ్ళు. ఇవాళ దొడ్డు వడ్లు పండించుకున్న వారు రైతులు ఎక్కడికి పోవాలా? ఇవాళ రేవంత్ రెడ్డి గారు కేవలం మాటల గారడితోని ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నారు, కేవలం మాటల గారడి చేస్తా ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గండ్ర సత్యనారాయణరావు గారు ఎమ్మెల్యే కాకముందు తడిబట్టలతోని దేవుడి గుడిలకు పోయి ఆయన ప్రమాణాలు చేసి, నన్ను గెలిపియండి, గెలిపించిన తర్వాత రేవంత్ రెడ్డి గారితో నేను వంద రోజులలో అన్ని హామీలు పూర్తి చేస్తాను. మరి సత్యనారాయణరావు గారికి మరి దేవుడంటే భయం లేదా? ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద ఆయనకు చిత్తశుద్ధి లేదా? మరి ఎందుకు రేవంత్ రెడ్డి దగ్గరికి పోతలేడు? ఎందుకు హామీలను పూర్తి చేశారు? వంద రోజులు ఎప్పుడో గడిచింది. దేవుడు అంటే భయం ఉంటే ఇవాళ ఆయన బయటికి వచ్చి ఆ దేవుడికి క్షమాపణ చెప్పాలి, ఓట్లేసినటువంటి ఓటర్ మహాశయులకి క్షమాపణ చెప్పాలి. నేను ఏదో అనుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి పోయినా కానీ నా చేతనైతే లేదని చెప్పేసి ఆయన బహిరంగంగా ఆయన బయటకు వచ్చి క్షమాపణ చెప్తానైనా సరే భూపాలపల్లిలో ఆయన మీద ఎంతో జాలితోని ఓట్లేసి రెండు సార్లు ఓడిపోయిండు, మూడు సార్లు ఓడిపోయిండు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు అని చెప్పేసి ఏదో ప్రజలకు మంచి చేస్తాడని వాళ్ళ ఓట్లేస్తే కేవలం మాటలు గారడి చేస్తున్నాడు ఆయన. ప్రతిరోజు పొద్దుగాల లేస్తే ఏనో దగ్గర శంకుస్థాపనలు అంటాడు, కానీ ఆ శంకుస్థాపనల పనులు ఎక్కడి వరకు నడుస్తున్నాయో ఎవ్వరికి ఇప్పటివరకు అర్థమైతలేదు. ఇవాళ అధికారులతోని మీటింగ్లు పెడతాడు, ఎవరు ఎక్కడ ఇల్లు కట్టుకున్నా కూడా ఇసుక ఫ్రీ ఇయ్యాలా మా జయశంకర్ భూపాలపల్లి. మరి ఎవరికి ఇసుక ఫ్రీ ఇస్తున్నాడు? మరి తరలిస్తున్నంత ఇసుక ఎక్కడికి పోతున్నది? దీనికి సమాధానాలు అధికారులు ఎమ్మెల్యే గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఖచ్చితంగా. ఇవాళ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కనుక చూసుకుంటే ఎక్కడికి పోయినా కూడా ఎక్కడికి పోయినా కూడా ఇవాళ ప్రజలు గోస గోడు వెలబుచ్చుకుంటా ఉన్నారు. అంతకుముందు ఉన్నటువంటి రమణారెడ్డి ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఆయన ఏ విధంగానైతే ప్రజల అవసరాల కోసమే అవి వాడాలా అన్నటువంటి సత్యనారాయణరావు గారు ఆ రోజు రోడ్డు మీద రోడ్డు మీద వందల వేల సంఖ్యలతోని అక్కడ గ్రామ ప్రజల్ని తీసుకొని వచ్చి ధర్నా చేసినటువంటి సత్యనారాయణరావు గారు మరి ఇవాళ మైలారం గుట్టని ఎవరికి దారాదత్తం చేస్తా ఉన్నాడో చెప్ బయటకు వచ్చి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో ఎన్ని పరిశ్రమలు తీసుకొస్తున్నాడు, ఇక్కడ ఉండేటువంటి యువతకి ఎంతమందికి అక్కడ ఉపాధి జరుగుతా ఉంది, ఇవన్నీ చెప్పాలి. ఇవాళ గెలిచిన ఎంబడే ఎమ్మెల్యేను ఇంకా రేపే, మాజీ ఎమ్మెల్యేను ఇంకా రేపే తీసుకుపోయి జైల్లో వేస్తున్నట్టుగా చర్యలు తీసుకున్నటువంటి వ్యక్తి ఇవాళ మరి ఏం మాట్లాడతలేరండి? షోకాజ్ నోటీసులు ఎక్కడ పోయినాయి? ఇవాళ రేపే అరెస్టులు అన్నటువంటి సత్యనారాయణరావు గారు వచ్చినప్పుడే భరతం భరతం అని పెద్ద పెద్ద వాక్యాలు చెప్పినటువంటి సత్యనారాయణరావు గారు ఇవాళ ఎందుకు మరి చీమ ఏమంటారు చీమ కుట్టినట్టుగా ఆయనకు లేదు? అంటే ఇవాళ రమణారెడ్డి గారు చేసినటువంటి అన్యాయాలు కానివ్వండి, ఆయన చేసినటువంటి ఆరోపణలు కానివ్వండి, సత్యనారాయణరావు గారు ఎలక్షన్ల కంటే ముందు చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా అవన్నీ ఆరోపణలు కావా, కేవలం చేయాలని చేసిరా లేకపోతే ఇప్పుడు ఏమైనా ములాఖాత్ ములాఖాత్ అని చెప్పేసి ఇద్దరు ఊరుకుంటున్నారా? ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఎక్కడ అడుగు అడుగునా కూడా ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. సంవత్సరం అయినా కూడా ఇవాళ ఒక్క రేషన్ కార్డు కూడా కొత్తది ఇయ్యలేదు. సంవత్సరం గడుస్తుంది, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ రోజు వరకు కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. దీనికి సమాధానం చెప్పాలి. ఇవాళ ఎలక్షన్ల కంటే ముందు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ ఉండేటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే సత్యనారాయణరావు గారు కానీ ఆ రోజు ఏమన్నారు, అప్పుడు సకల జన్ ఏదైతే సర్వే చేసిండ్రో టీఆర్ఎస్ గవర్నమెంట్, ఆ మరి వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు. మరి ఆ సర్వే యొక్క ఫలితాలు ఏంటివి, ఆ సర్వేలో ఏం బయటపడ్డది వాళ్ళ చెప్పాలి కదా. అప్పుడు వాళ్ళు సర్వే చేయకపోతే వాళ్ళ చర్యలన్నా తీసుకోవాలి కదా. మళ్ళీ ఇవాళ కొత్తగా సర్వే చేయడం ఏంటి? ఇవాళ ఆల్రెడీ తెలంగాణ వచ్చిన తర్వాత మొత్తంకి సర్వే జరిగింది. ఎక్కడున్నోళ్ళు సైకిల్ దగ్గర నుంచి పడితే గొర్రె బర్రె కాడ నుంచి అన్ని రాపిచ్చారు. మరి ఆ సర్వే రిపోర్ట్స్ ఎక్కడ పోయినాయి? ఇప్పుడు ఉండేటువంటి రేవంత్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ సర్వే రిపోర్ట్లను బయటికి తీయలేకపోతుందా? లేకపోతే ఆ సర్వే పేరు మీద మళ్ళా గోటాలా చేయడానికి మళ్ళీ ఒక కొత్త సర్వే ముందుకు తీసుకొని వస్తున్నారా? ఇవన్నీ చెప్పాలా. ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఇవాళ పూర్తిగా కూడా తెల కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల్ని ఇవాళ ప్రశ్నించదలుచుకున్నాం. వాళ్ళ యొక్క మంత్రులు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి మంత్రులందరూ కూడా ఢిల్లీలో పోయి వాళ్ళ అక్కడ ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ కలిసి ఇవాళ వాళ్ళే మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. మేము ఒక్క సంవత్సరంలోనే కేంద్ర